టీడీపీ జిల్లా అధ్యక్షుల ఎంపికలో ఎప్పుడూ లేని కసరత్తు చేసింది పార్టీ అధిష్టానం. సీఎం చంద్రబాబు జిల్లా కమిటీలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే పార్టీ కమిటీల ఏర్పాటు కోసం ఈసారి చంద్రబాబు కేబినెట్ సెట్ చేసేంత ఫోకస్ పెట్టారనే అభిప్రాయం పార్టీలో వ్యక్తమవుతుంది. ప్రస్తుతం జిల్లా అధ్యక్ష పదవులకున్న లెక్కలేంటి, ఏ అంశాలను ప్రధానంగా తీసుకున్నారనే చర్చ జరుగుతోంది.
టీడీపీ జిల్లా అధ్యక్షుల నియామకం దాదాపు ఖరారయ్యింది. జిల్లా అధ్యక్షులే పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులుగా కూడా వ్యవహరిస్తారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి జిల్లా కమిటీలపై ఫోకస్ చేశారు. త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీల ఏర్పాటుకు ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పాటు జరిగిందంటేనే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. చంద్రబాబు ఒకటికి రెండు సార్లు పరిశీలించి త్రీ మెన్ కమిటీతో సమావేశం జరిపే జిల్లాల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మరీ జిల్లా కమిటీల కూర్పు సాగించారు. జిల్లా కమిటీల ఏర్పాటుపై అనేక లెక్కలు వేసుకుంది అధినాయకత్వం. సామాజిక సమీకరణాలకు ఈసారి కమిటీల్లో ప్రాధాన్యత ఇచ్చారు. సుమారు పది మంది సీనియర్లకు అవకాశం దక్కింది. పది మంది ఓసీలు, తొమ్మిది మంది బీసీలు, నలుగురు ఎస్సీలు, ఒక ఎస్టీ, ఒక మైనారిటీకి అవకాశం దక్కనుంది. నలుగురు జిల్లా అధ్యక్షులు ఇప్పటికే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కొంతమంది నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నారు. సీనియారిటీ, సిన్సియారిటీని ప్రధాన ఎజెండాగా తీసుకున్నారు చంద్రబాబు. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారికి, వివిధ కారణాలతో టికెట్ దక్కని వారికి ప్రాధాన్యత ఇచ్చారు. మన్నె సుబ్బారెడ్డి డోన్ టికెట్ ఆశించారు, కానీ కుదరలేదు. దీంతో సుబ్బారెడ్డికి నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇస్తున్నారు. శ్రీకాకుళం అధ్యక్షుడిగా మొదలవలస రమేష్ పేరు పరిశీలనలో ఉంది. మొదటి నుంచి పార్టీకి విధేయుడిగా ఉన్నాడు రమేష్. అందరినీ సమన్వయం చేసుకుంటూ పనిచేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పార్లమెంట్ అధ్యక్షురాలిగా గద్దె అనురాధకు ప్రాధాన్యత ఇచ్చారు. మహిళకు పార్టీ అధ్యక్షురాలిగా మొదటిసారి అవకాశం ఇస్తున్నారు. ఇలా వివిధ కోణాల్లో లెక్కలు వేసి అధ్యక్షుల ఎంపిక జరుగుతోంది. అరకు పార్లమెంట్ అధ్యక్షురాలిగా ఎంపిక చేసిన తేజోవతిపై కొన్ని విమర్శలు ఉన్నాయి. పార్టీ శ్రేణులను సమన్వయం చేసుకోవడంలో చురుగ్గా ఉండరనే అభిప్రాయం ఉంది. కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా ఎంపిక చేసిన వహీద్ హుసేన్ విషయంలో కూడా కొంత అసంతృప్తి ఉంది. ఈ ఎంపికలో మంత్రి లోకేష్ టీంకి కూడా ప్రాధాన్యత ఇచ్చారు. మొత్తానికి అన్ని లెక్కలు బేరీజు వేసుకుని జిల్లా అధ్యక్షుల ఎంపిక జరుగుతోంది. త్వరలోనే రాష్ట్ర కమిటీ ఎంపికను పూర్తి చేయనున్నారు చంద్రబాబు.